So hi friends, welcome back to our channel. This is KP. So friends, నేనైతే ఈరోజు మీకోసం మంట పుట్టిపోయే కంటెంట్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో కంటెంట్ ఏంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసుంటారు. సో మనం తమ్ముళ్ళ గురించి మాట్లాడుకునే ముందు మీ అందరికైతే ఒక విషయం అయితే నేను కన్ఫర్మ్ చేసి చెప్పాలి. సో అదేంటి అంటే, ఈ వీడియోలో అయితే ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. వన్ మోర్ థింగ్, ఎవ్వరి పేరు తీయలేదు. ఇది కేవలం ఇది నా వ్యక్తిగతంగా మాట్లాడిన వీడియో. వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇది కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఇది just for funny, sorry not funny, it's entertainment video, ఓకేనా? సో దయచేసి దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్గానే భావించండి తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. దీంట్లో ఎవరి పేర్లు తీయలేదు, ఎవరి గురించి మాట్లాడలేదు, దీన్ని తప్పుగా మాట్లాడలేదు, దేన్ని వాడలేదు, అంటే దీన్ని తప్పుగా వాడలేదు, ఓకేనా? సో దయచేసి మీరందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇప్పుడు మనం తమ్నేల్కి వెళ్ళిపోదాం. సో తమ్నేల్లో ప్రేమించి కూడా ప్రేమలో ప్రేమ అనే మాయలో నువ్వు ఎంతలా ప్రేమించినా, సో ప్రేమ అనే మాయలో నువ్వు ఎంతలా ప్రేమించినా, సో ఎంత ప్రేమించినా కూడా చివరికి నువ్వు పాడైపోయావు అంటే, సో ఇక్కడ మీకు తమ్నేల్ పూర్తిగా అర్థం అవ్వాలి, దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకంటే పెట్టిన టైటిల్ అర్థం కాకపోతే మన వీడియో అంత కంటెంట్ అంతా అర్థం కాదు. సో ప్రేమలో ఇదే పాడైపోయావా అంటే, ప్రేమ అనే మాయలో ఎంత పాడైపోయినా సరే నీ జీవితం బాగుపడాలంటే నువ్వు ఒక చేదు జ్ఞాపకంగా మిగలకు. అంటే ఎంతలా పాడైపోయావు అంటే ఏంటి అంటే అర్థం, కొన్ని కొన్ని ఎమోషన్స్కి మనం కనెక్ట్ అవుతాం. మీకు అర్థమైందా? అంటే మనం లవ్లో ఉన్నా లవ్లో లేకపోయినా, బేసిక్గా ఇక్కడ మనం లవ్ గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ ప్రేమ అనేది ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించింది. ఇదేదో ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి మధ్య ఉన్న రిలేషన్షిప్ గురించి అయితే కాదు. It's my opinion. ప్రేమ అనేది వాళ్ళిద్దరికి సంబంధించింది అయితే కాదు. నేను ఇక్కడ ఒక వైఫ్కి ఒక హస్బెండ్కి అయి ఉండొచ్చు, లేదంటే ఒక డాటర్కి, లేదంటే ఒక ఫాదర్కి అయి ఉండొచ్చు, లేదా ఒక ఫ్యామిలీకి ఒక సన్నుకున్న బాండింగ్ అయి ఉండొచ్చు. మీరు అట్లా కూడా ట్రీట్ చేయొచ్చు. సో ఇక్కడ వాళ్ళిద్దరికీ మాత్రం ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి మధ్య జరిగింది అనేది నేను చెప్పను. ప్రేమ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో పెద్దోళ్ళు మనల్ని అందరినీ చాలా ప్రేమగా చూస్తారు. సో మనల్ని అల్లారు ముద్దుగా పెంచి మనల్ని అటు వెళ్ళనీయకుండా ఇటు వెళ్ళనీయకుండా మనం ఎదగాలనుకున్నది ఎదగనీయకుండా కొంతమంది చేస్తుంటారు, కొంతమంది చేయరు. సో ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. సో నేను మీకు ఆ విధంగా చెప్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్? సో దయచేసి ఇది కేవలం అమ్మాయికి అబ్బాయికి మాత్రం రిలేటివ్ అయితే కాదు. ఇది ప్రేమ అనేది ఏ కేటగిరీలో అయినా సరే, అది ఫ్యామిలీ సెక్టర్ అయినా, ఫ్రెండ్ సెక్టర్లో అయినా, లవ్ సెక్టర్ అయినా, ఏదైనా సంథింగ్ ఏదైనా అయి ఉండొచ్చు. ప్రేమ అనేది, ప్రేమించడం అనేది ఒక మంచి అభిప్రాయం కాబట్టి, ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తి మీద ఉన్న ఇష్టాన్ని మనం ప్రేమ అనే రూపంలో బయట పెడతాం కాబట్టి దానికి రిలేటివ్గా మాట్లాడిన వీడియో ఇది. కాబట్టి ప్రేమ అనే మాయలో నువ్వు ఎంత మోసపోయినా, ఎంత పాడైపోయినా, నువ్వు చివరి వరకు నీ జీవితం బాగుపడాలంటే నువ్వు ఒక జ్ఞాపకంగా మిగలకు అనే దాని గురించి మాట్లాడుతున్న వీడియోనే ఇది. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటా. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు ఎంత పాడైపోయినా సరే, బట్ ఎందుకు పాడైపోయినావు అంటే కొన్ని కొన్ని కనెక్టివిటీకి నువ్వు కొన్ని కొన్ని ఎమోషన్స్కి కనెక్టివిటీ అయిపోతావు. అర్థమైందా? సో వాటి గురించి మాట్లాడతా ఫస్ట్. అవేంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో ఒక విషయంలో ఏదో ఒక దాంట్లో ఒక మనిషికి మనం కనెక్ట్ అవుతాం. కొంతమంది కొన్ని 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 హావభావాలకి కనెక్ట్ అవుతారు, కొంతమంది అందానికి కనెక్ట్ అవుతారు, కొంతమంది వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు కనెక్ట్ అవుతారు. It's a common thing. అది రెగ్యులర్ బేసిక్లో జరిగేది అనమాట. అది ఎట్టైనా రావచ్చు, ఓకేనా? బట్ నా దృష్టిలో ఏంటి అంటే, నేను నమ్మేది నా చిన్ననాటి అభిప్రాయం ఏంటంటే, కేవలం ఇది నా దృష్టి అనమాట. నా దృష్టిలో మీరు తీసుకోండి తీసుకోకపోండి, నా దృష్టిలో ఇవన్నీ జస్ట్ ట్రాష్ అంతే, ఒక చెత్త. ఎందుకని అంటున్నానంటే కేవలం నా దృష్టిలోనే అంటున్నా, మీ అందరి దృష్టిలో గురించి నేను మాట్లాడట్లేదు. ఎందుకు మరి నాకు అలా అనిపించింది అంటే, సో చెప్తా చూడండి. నాకు తెలిసి ఈ సృష్టిలో ఫ్రెండ్షిప్పు, ఫ్యామిలీ, లవ్వు ఇవన్నీ వేస్ట్. ఎందుకు వేస్ట్ అంటున్నానంటే, మళ్ళీ ఇక్కడ అందరి గురించి మాట్లాడట్లేదు నేను. ఫ్రెండ్షిప్ ఉంది, the real friendship ఉంది. Friendship is most important thing. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక మంచి ఫ్రెండ్ ఉండాలని కోరుకుంటారు. స్టిల్ ఇప్పుడు చాలామంది ఉన్నారు అట్లా. బట్ నేను ఇక్కడ అందరూ ఉద్దేశించి మాట్లాడేది కొంతమంది ఫ్రెండ్షిప్ల గురించి. మనల్ని వాడుకుని పోయే వాళ్ళ ఫ్రెండ్షిప్ మనకెందుకు, మనం పడిపోతే మన దగ్గరికి రాని ఫ్రెండ్షిప్ మనకెందుకు అన్న ఉద్దేశంతోనే మాట్లాడుతుంది. దాని గురించి మీకు క్లారిటీ ఇస్తా నేను, దాని గురించి మీకు క్లారిటీ ఇస్తా. ఇప్పుడు ఎందుకు వేస్ట్ అంటున్నానంటే, ఈ ఫ్రెండ్స్, ఈ ఫ్యామిలీ, రిలేటివ్స్, ఈ లవర్స్ ఇవంతా ఏంటంటే వేస్ట్. ఫైనల్గా నాకు అనిపించింది ఏంటంటే, నాకు నేనే ఫ్రెండ్, సో నాకు నేనే సోల్మేట్, నాకు నేనే రిలేటివ్, సో ప్రతిదీ నాకే నేను అలా అనుకుని ఉంటే తప్ప అదర్వైజ్ మనం పీస్ఫుల్గా ఉండలేం. నేనైతే పీస్ఫుల్గా లేను. నేను ఫ్రెండ్షిప్ చేశాను, బొక్కబార్ల పడ్డా, ఎవడు నిజాయితీగా లేడు ఇక్కడ. మీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే అది. కాబట్టి ఇవన్నీ టైం వేస్ట్ అని నా ఉద్దేశం.
ఇంకొకటి, ఈ ఫ్రెండ్షిప్, ఈ లవరు, ఈ ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మన దగ్గర ఉన్న ఈ ఎమోషన్స్ ఇవన్నీ మనం పంచుకుంటున్నాం. అలా పంచుకోవడం కూడా చాలా డేంజర్. ఎందుకంటే మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు చాలా బాగుంటారు. మన ఎమోషన్స్ కానీ మన ప్రాబ్లమ్స్ ఏవి బయట కనపడవు. మనం వాళ్ళకి కొద్దిగా అటు ఇటు అయ్యి మన దగ్గర ఏమీ లేదనుకోండి, ఖచ్చితంగా అవి మన నెగిటివిటీకి మన దగ్గర చెప్పకపోయినా అది వేరే వాళ్ళ దగ్గర స్ప్రెడ్ చేయడానికి చాలా 99% ఛాన్సెస్ ఉంది ఇప్పుడున్న జనరేషన్లో. అది జరుగుతుంది కూడా ప్రజెంట్. నాకైతే జరిగింది, అందుకే దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నా, నా గురించే మాట్లాడుతున్నా. కాబట్టి ఇప్పుడున్న దాంట్లో ఈ ఫ్రెండ్షిప్, ఈ రిలేటివ్స్, ఈ లవర్స్, ఈ ఫ్యామిలీ. మళ్ళీ ఫ్యామిలీ ఎందుకు అంటున్నావు, మరి ఫ్యామిలీ లేకపోతే మనం లేం కదంటే, ఫ్యామిలీ అంటే నేను అట్లా అనట్లేదు. ఫ్యామిలీ అంటే మన తల్లిదండ్రులు కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, చుట్టాలు వాళ్ళు, సో వాళ్ళ గురించి. సో నీ ఇంట్లో వాళ్ళు నువ్వు ఎదిగినా బాధపడరు, నువ్వు ఎదగపోయినా బాధపడరు, అదంతా సెకండరీలే. కానీ నేను చెప్తుంది మన రిలేటివ్స్ గురించి, ఫ్యామిలీ రిలేటివ్స్ ఉంటారు కదా, సొంత వాళ్ళు, వాళ్ళ గురించి, అందరిని ఉద్దేశించి కాదు, నా గురించి నేను ఉద్దేశించి మాట్లాడుతాను, ఓకేనా? కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది ఇక్కడ. సో ఇవన్నీ షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకే హాని. అది ఈ పూటకి బాగానే ఉంటుంది కానీ ఎప్పటికైనా అవి మనకి చాలా ఎఫెక్ట్ తీసుకొస్తాయి అన్నమాట. సో ఇవన్నీ వేస్ట్. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అదే చెప్తున్నా, నువ్వు ఒక చేదు జ్ఞాపకంగా మిగలకు అంటే, నువ్వు చేదు జ్ఞాపకంగా మిగలకు అంటే నువ్వు ఎవరికో మిగులుతున్నావు అని కాదు, నీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, నీ గురించి ఎవరు ఆలోచిస్తారు. బొక్క అంత టైం ఎవరికి లేదు ఇక్కడ. ఎవడి పనిలో వాడు బిజీగా ఉంటాడు. ఎందుకు బిజీగా ఉంటాడంటే చూడబ్బా, ఇక్కడ ఒక సింపుల్ లాజిక్ ఒకటి చెప్తాను నేను. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరికి ఎవడు కూడా స్పెషల్ కాదు, ఓకేనా? ఇక్కడ ఎవ్వరు ఖాళీగా లేరు. ఒకవేళ వాళ్ళు ఖాళీగా ఉంటే నీతో మాట్లాడతారు తప్ప, వాళ్ళు ఖాళీగా లేకపోతే నీతో మాట్లాడరు. అంత టైం ఎవడికి నీ కోసం టైం వేస్ట్ చేసే అంత ఇది లేదు ఎవరికి. దయచేసి ఇది ఒకటైతే నువ్వు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి, ఏదో మనతో కొంచెం టైం స్పెండ్ చేస్తున్నారు కదా, మనతో అందరూ మాట్లాడుతున్నారు కదా, మనం ఇది అనుకుంటే ఒక్క బార్లో పడేది నువ్వే, ఇంకెవరు పడరు. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నంత ఇదంతా ఏముండదు ఇక్కడ. ఓ నువ్వు రెచ్చిపోయి నా కోసం అందరూ వస్తున్నారు, మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెస్పాండ్ అవుతున్నారు అంటే సంథింగ్ నీ దగ్గర ఏదో ఉంటే రెస్పాండ్ అవుతారు తప్ప నీ దగ్గర ఏం లేకపోతే ఎవరు రెస్పాండ్ అవ్వడు. అది నీకు ఆ విషయం నీకు తెలుసు. It's a regular థింగ్లో ఒక బేసిక్ పాయింట్ అది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మీకు ఇప్పటికైనా అర్థం చేసుకుంటే మంచిది. ఎవడైనా సరే, నువ్వైనా నేనైనా ఎవడైనా అవసరం ఉంటేనే మాట్లాడతాడు. ఇప్పుడున్న ప్రజెంట్ కరెంట్ జనరేషన్ అలా ఉంది. ఒక్క ఫ్యామిలీ తప్ప రెస్ట్ ఆఫ్ బయట అంతా అంత. నేను మళ్ళీ ఇక్కడ అందరిని ఉద్దేశించి మాట్లాడట్లా. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మనం ప్రేమలో ఎంత మోసపోయినా సరే, అది ఎవరి ప్రేమైనా సరే, ప్రేమలో మోసపోవడం అనేది సర్వసాధారణ విషయం ఇప్పుడున్న జనరేషన్లో. దాన్ని తీసుకునేవాడు ఎట్లా తీసుకుంటాడు అనేది కూడా వాడి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఒకటే నా దృష్టిలో నేను అనుకో, అసలు ఎందుకు మోసపోవాల్సి వస్తుందంటే, ఈ థర్డ్ పార్టీ మనుషులు ఉంటారు, మీకు తెలుసో తెలీదో థర్డ్ పార్టీ మరి అనాల్సి వస్తుంది తప్పదు ఇక. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలో అబద్ధాన్ని చాలా ఈజీగా నమ్మేస్తారు వీళ్ళు. ఎవరు? మీరు ఇష్టపడేవాళ్ళు, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మీరు ఒకరికి డబ్బులు ఇచ్చి మోసపోవటం అనేది అది వేరే కథ, ఒకరిని ఇష్టపడి మోసపోవడం అనేది అది వేరే కథ, ఇంకొకటి వాళ్ళని నమ్మి మనం వాళ్ళకి ఏదో సహాయం చేస్తే వాళ్ళు మనల్ని మోసం చేయడం అనేది కూడా వేరే కథ. అర్థమవుతుంది అనుకుంటా మీకు. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే, అబద్ధం అర్థమైనంత ఈజీగా, అబద్ధం అర్థమైనంత ఫాస్ట్గా నిజం అర్థం కాదు వాళ్ళకి. వాళ్ళు ఇన్ని రోజులు మనతో కలిసి ఉన్నా సరే మనం నిజం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు. బేసిక్గా ఈ థర్డ్ పార్టీ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది అబద్ధం అని వాళ్ళకి తెలిసినా సరే అది సీదా కరెక్ట్ సీదా వెళ్ళిపోద్ది మైండ్లోకి, ఇంకెక్కడ ఆగదు. ఇక డైరెక్ట్గా ఇంకొక ఇంజక్షన్ ఇస్తే, నా రక్తంలో ఒక ఇంజక్షన్ ఇస్తే అది ఎట్లా వెళ్ళిపోయిందో పైకి సేమ్ అట్లనే వెళ్ళిపోద్ది ఇక. సో నేను అందుకే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, అబద్ధం చెప్పేవారికి ఇక్కడ విలువ ఎక్కువ, అందుకే నువ్వు మోసపోతున్నావు. ఇక్కడ నిజాన్ని పుల్లా చెప్తే నిజం అనేది ఇక్కడ దెంగదేడ, అసలు నిజం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పినా నువ్వు చెడ్డోడు అయిపోతావు. అసలు నేను చెప్పడానికి నేను మాట్లాడే కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి, బట్ నేను చెప్పేది ఫ్యాక్ట్ అనమాట, అందుకే అట్టుంటాయి. ఇక్కడ నిజం అనేది లేదు, మొత్తం సెన్సిటివ్ అది, సారీ అంత ఫేకే. కాబట్టి కాకపోతే వాళ్ళు తెలుసుకోని విషయం ఏంటంటే, ఒక ఎదుటి మనిషిని మనం మోసం చేస్తున్నప్పుడు అబద్ధం అనేది కొన్ని రోజుల వరకే అందంగా ఉంటుంది. అది నిజం తెలిసి బయటపడ్డ రోజు అది వేరేలాగా ఉంటుందని వాళ్ళ విషయం వాళ్ళకి తెలిసినా కూడా ఆ టైంకి ఆ రోజుకి మనం వాళ్ళ దగ్గర ఉండం కదా, మనకి ఇంకేంటి, మనకేంటి వచ్చిన నష్టం ఏంటి, మనం వాళ్ళ దగ్గర ఉంటేనే కదా ఇవన్నీ మనకు కనపడేది, మనకు మన వాళ్ళు చెప్పిన మన మొహం వాళ్ళు చూసేది అనుకుంటారు తప్ప ఆ వేలో వెళ్ళిపోతున్నారు కాబట్టి అబద్ధం అనేది ఇక్కడ గెలుస్తుంది. అదర్వైజ్ అబద్ధం అనేది ఎంతకాలమైనా నిలబడదు అని వాళ్ళు తెలుసుకోలేరు అని మీకు చెప్పాలనుకున్నాను నేను, అంతే నా వర్షంలో జరిగింది. సో ఇక్కడ మళ్ళీ ఎందుకు ఇదంతా జరిగిందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్. మరి మనం ఎందుకు మోసపోతున్నాం అన్నా, మరి ఇంత చేస్తున్నాం కదా, ఇంత చేసిన తర్వాత కూడా తీసుకోలేకపోతున్నా, ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నా. సో ఒకరికి హెల్ప్ చేసి నష్టపోయాను, ఒకరిని ప్రేమించి నష్టపోయాను, మా కుటుంబాన్ని నాకు నమ్మితే మా కుటుంబమే నన్ను ఇలా అన్యాయం చేశారు. చాలామంది ఫ్యామిలీలో వాళ్ళే సొంత అన్నలు, సొంత అక్కలు, సొంత బావలు, ఇవి వాళ్ళ వాళ్ళకే కొన్ని కొన్ని వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళకే ఏదో గొడవలు అయ్యి ఒకరినొకరు సంబంధం లేకుండా బతుకుతున్న రోజులు ఇవి, టు బి ఫ్యాక్ట్. మరి ఇవన్నీ ఉన్నాయి కదన్న అంటే, ఒకటే, నీకు కొంచెం తెలివితేటలు ఉంటే, నీకు కొంచెం దిమాగ్ కనుక ఉండగలిగితే you treat like RTC bus. అంటే ఇక్కడ బస్సును తప్పు చేయట్లేదని నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. బస్సు పదం ఎందుకులే, బస్సు గురించి తీసేస్తలే కానీ చెప్తా చూడండి. మన టికెట్ మనం ఒక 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 ఊరు వెళ్ళడానికో లేదంటే ఒక ప్లేస్ వెళ్ళడానికో ఊరు వెళ్ళడానికి ఒక ప్లేస్ వెళ్ళడానికి ఒక టికెట్ తీసుకుంటాం. ఇక్కడ ఆ టికెట్ ఎవరు? నువ్వు నమ్మిన వాళ్ళు, ఓకేనా? ఆ టికెట్ నీ దగ్గర ఉన్నంతసేపే వాడు నిన్ను ఆ జర్నీలో కూర్చోబెడతాడు. ఆ టికెట్కి విలువ, నీకు విలువ. వన్స్ నువ్వు దిగాల్సిన డెస్టినేషన్కి వచ్చిన తర్వాత ఆ టికెట్కి వాల్యూ ఉండదు, దిగిపోయిన తర్వాత నీకు వాల్యూ ఉండదు. ఇక్కడ దించేస్తుంది ఎవరు? నువ్వు నమ్మిన వాళ్ళు. ఎందుకు దించేస్తున్నారు? నువ్వు టికెట్ తీసుకున్నావు కాబట్టి. అంటే ఆ నమ్మిన వాళ్ళకి వాళ్ళ అవసరం అయిపోయింది. వాళ్ళు నీకు టికెట్ ఇవ్వాలనుకున్నారు, ఇచ్చేసారు. నీకు గమ్యస్థానం వచ్చింది, నువ్వు వెళ్ళిపోవాలి. లేదంటే వాళ్ళకే వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు దిగిన వాళ్ళు వెళ్ళిపోతారు, నువ్వు దిగకపోయినా నేను దించేసి వెళ్ళిపోతారు, ఫర్ ఎగ్జాంపుల్. సో అది ఇక్కడ నడుస్తున్న జమానా అది ఇప్పుడు. అర్థమైందా నీకు? కాబట్టి నష్టపోవటం, మోసపోవటం, వెనకబడటం, మళ్ళీ దాని గురించి నువ్వు డీప్గా థింక్ చేయటం, అది ఒక చేదు జ్ఞాపకంలా నువ్వు మనసులో పెట్టుకొని నువ్వు బయటికి రాలేకపోవటం, ఇవన్నీ సర్వసాధారణ విషయం ఇప్పుడున్న కరెంటు పొజిషన్లో. సో అదనమాట. కాబట్టి దయచేసి మరి నువ్వు ఎందుకన్నా ఇట్లాంటి మోటివేషన్లో చెప్తుంటే, ఇది మోటివేషన్ కాదు, జస్ట్ నేను చెప్పాలనుకుంది. మరి నీకేమైనా దెబ్బ తగిలిందా అంటే చూడు, నా జీవితంలోకి అయితే చాలామంది వచ్చి వెళ్ళిపోయారబ్బా. నేను జెండర్ అయితే మెన్షన్ చేయట్లేదు, కానీ అది ఎవరైనా అయి ఉండొచ్చు. చాలామంది వచ్చేసి వెళ్ళిపోయారు. బట్ వెళ్ళిపోయే ముందు నేను ఎవరిని ఆపలేదు. ఇంకొకటి, వాళ్ళకే వాళ్ళు నా జీవితంలోకి వచ్చారు, వాడుకున్నారు, వాళ్ళ అవసరం తీరిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన మనుషుల్ని నేను ఉండమని నేను ఎప్పుడు అడగను, వాళ్ళు ఉండరు కూడా. ఒక్కసారి మనిషిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిన తర్వాత నువ్వు 100 చెప్పినా వాళ్ళు నిలబడరు. అక్కడ నువ్వు 100 చెప్పడానికి నువ్వు రీజన్లు ఎత్తుక్కొని, నువ్వు కారణాలు ఎత్తుకొని, అబద్ధం చెప్పినా చెల్లుతుంది, అబద్ధం చెప్పినా ఆపుకుందాం నువ్వు ప్రయత్నం చేసినా నీకు ఎంత ఇష్టం ఉండి అది నువ్వు వాళ్ళని బిగ్ చేసుకున్నట్టే, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నట్టే. సో వదిలేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వాడుకుని వదిలేసిపోతున్నప్పుడు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోండి. దాని గురించి అజ్ఞానంతో మనం మిగలపోవడం ఎందుకు? దాని గురించి మనం ఆలోచించడం ఎందుకు? జరిగిపోయింది అంతేకా. వాళ్ళకి అవసరం ఉంది, వాళ్ళు వచ్చారు, వాళ్ళ అవసరం తీరిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ అవసరం తీరిపోయింది కాబట్టి వెళ్ళిపోయారు. మనకే మనం పంపించలేదు కదా, వాళ్ళే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మనం దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని నా ఉద్దేశం. సో ఇక్కడ నీ జీవితం మారాలంటే నాకు జరిగింది చెప్తాను నేను. ఇప్పుడు నాకున్న ఈ చిన్న జీవితంలో, it's a small life. Small లైఫ్లో నా అనుభవం ఎంత ఉందంటే చెప్తా చూడండి. మనం ఒకరిని నమ్మినా, ఒకరు మనల్ని నమ్మినా ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణాన మోసం చేయడం అనేది సర్వసాధారణమైన విషయం. It's a regular లైఫ్లో it's a common basic thing అది. సో దాని గురించి మనం ఆలోచించి, దాని గురించి మనం డెప్త్కి వెళ్ళిపోయి, ఇంత మోసమా, ఇంత అన్యాయమా, ఎట్లున్నారేంటి అని ముందే మన కనుక తెలుసుకోగలిగితే, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ వస్తారు. అప్పుడు నిన్ను అందరూ నమ్ముతారు.
ఇక్కడ డబ్బులున్నోడికి డబ్బు లేనోడికి తేడా ఏంటంటే, డబ్బు లేనోడు ఆడి గెలవడానికి ఎంతైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాడు, వాళ్ళు అది ఉంటుంది, ఎందుకంటే వాడి దగ్గర డబ్బు లేదు కాబట్టి. డబ్బులున్నోడు జస్ట్ నోటు మాట్లాడుతుంది, వాడు మాట్లాడు. కాబట్టి ఇక్కడ నోటుని నమ్మాలి మనం, మనిషిని కాదు. సో మనిషిని నమ్మితే ఏమి రాదు. బేసిక్గా మనం నమ్ముకోవాల్సింది నోటుని. ఇక్కడ మనుషుల్ని నకిలీ చేస్తుంది ఎవరు? మీరు గమనించారు లేదో, మీరు చాలా చోట్ల చూసుంటారు, నోట్లను నకిలీ చేస్తారు మనుషులు. బట్ నోట్లు ఏం చేస్తున్నాయి? మనుషులను నకిలీ చేస్తున్నాయి. బట్ ఇక్కడ ట్రస్ట్ చేయాల్సింది ఎవరిని? మనుషుల్ని కాదు, నోట్ని. నేను ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఎంతైనా పాడైపో నీ లైఫ్లో, నీ ప్రేమ అనే మాయలో నువ్వు ఎంత పాడైపోయినా సరే నీ జీవితం నుంచి నువ్వు మళ్ళీ నువ్వు కోలుకోవాలి, నీ జీవితంలో నువ్వు మళ్ళీ ఎదగాలి, నువ్వు బయటికి రావాలి అంటే don't trust any one yourself, including నిన్ను నువ్వు కూడా నమ్మకోవాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్నిసార్లు sometimes it will be happen, జరుగుతుంది. మనం కూడా అనుకుంటాం, మనకి నన్ను నేనే తొందరపడి నిర్ణయం తీసుకున్నానేమో అని. సో నాకున్న ఈ చిన్న జీవితంలో నాకు అర్థమైంది ఏందయ్యా అంటే, చెప్పాల్సినప్పుడు చెప్పకుండా, చేయాల్సినప్పుడు చేయకుండా, ఓకేనా? చెప్పాల్సినప్పుడు మనం చెప్పాలనుకున్న పాయింట్ 100 మందిలో ఉన్న మనం చెప్పలేము, కొన్ని కొన్ని శక్తులు ఆపుతాయి. చేయాల్సింది కదా అప్పుడే, పోనీ అప్పుడే ఆపాల్సింది కదా, అప్పుడే చెప్పుకోవాల్సింది కదా, అంతా అయిపోయింది ఇప్పుడు, అప్పుడే ఆపుకుంటే చాలా బాగుండేది, అనవసరంగా తొందరపడి నిర్ణయం తీసుకుని ఇలా చేసుకున్నా, అలా చేస్తుంటే ఎంత బాగుండునో అని ఇప్పుడు మనం మాట్లాడుకొని మనం బాధపడిపోయి ఆలోచించుకోవడం కన్నా కూడా, సో అనవసరంగా తొందరపడి నిర్ణయం తీసుకుని ఇలా చేసుకున్నా, అప్పుడే చేస్తే బాగుండేది అని నువ్వు ఇప్పుడు రిలైజ్ అవ్వటం కన్నా కూడా అదేదో ఫస్ట్లోనే నువ్వు రిలైజ్ అయితే పోయి ఉండేది అని నా ఫీలింగ్. నువ్వు ఎన్ని ఇప్పుడు ఒకటి ఎన్ని అబద్ధాలు చెప్పి ఒకరిని మోసం చేసి నువ్వు ఎన్ని నిందలేసినా, ఓకేనా, నువ్వు మనం అన్ని అబద్ధాలే కదా. నువ్వు నిజం చెప్పినట్టు ఎక్కడ ఇంకా అక్కడ నువ్వు ట్రస్ట్, నువ్వు నిజాయితీగా ఉంది ఎక్కడ లేదు కదా. సో నువ్వు అబద్ధాలు ఎన్ని చెప్పి ఒకరి మీద అన్యాయంగా నిందలేసి, ఓకేనా, అవన్నీ ఎట్లుంటాయంటే ఈ రోజు వరకు, లేదంటే నువ్వు చెప్పిన ఈ అబద్ధం ఎవరైతే ఉందో, నీ పక్కన ఎవరినో చూసుకొని ఎవరున్నారో వాళ్ళని చూసుకొని నువ్వు చెప్పిన ఈ అబద్ధాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు అవన్నీ వాళ్ళకి కరెక్ట్గానే అనిపిస్తాయి. It's simple logic. వాళ్ళకి వాళ్ళ ముందు అవన్నీ వాళ్ళకి కరెక్ట్గానే అనిపిస్తాయి, ఎందుకంటే వాళ్ళు కూడా అలాంటి మనుషులే కాబట్టి. కాబట్టి వాళ్ళకన్నీ అలానే అనిపిస్తాయి కాబట్టి, కరెక్ట్గానే అనిపిస్తాయి కాబట్టి నేనేం చెప్తున్నానంటే నీకు ఒకటి, నువ్వు ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి, నువ్వు ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి, వాళ్ళకి ఒక మనిషి గురించి అబద్ధం చెప్పి లేనిపోని నిందలేసి అతను అతను అవ్వచ్చు, ఆమె అవ్వచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అతని జీవితం మీద అతనికి విరక్తి పుట్టేలా చేసి ఏం సాధిద్దామని చెప్పు. ఒకవేళ నువ్వు చెప్పిన ఈ 10 మాటలు, ఈ 11 మాటలు ఆ ఉన్న 10 మంది ముందు కరెక్ట్గానే అనిపిస్తే వాళ్ళు కూడా బాగా బాగా చెప్పింది అనుకుంటారు. అది అబద్ధమని నీకు తెలుసు. చూడు, నువ్వు అనుకుంటున్నావు రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు, రోజులు మారిపోతూ ఉంటాయి. ఓకేనా? సో రోజులు మారిపోతూ ఉంటాయి, కాలమే సమాధానం చెప్తుంది. సో ఈ రోజుకి మనం అబద్ధం చెప్పేసాం, ఈ రోజుకి మనం గెలిచాం అనుకుంటే ఎట్లా? కాదు కదా, అది తప్పు. కాబట్టి నువ్వు ఎంత మోసపోయి పాడైపోయినా సరే నువ్వు ఒక చేదు జ్ఞాపకంగా మిగలకుండా ఉండాలి అంటే ఇలాంటివన్నీ ఆలోచించకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మనం చేసిన తప్పులే, మనం చెప్పిన ఈరోజు చెప్పిన మనం ఏదైతే ఈ అబద్ధాలు ఉన్నాయో అవే రేపు నువ్వు ఈరోజు 10 మంది ముందు చెప్పి నువ్వు నెగ్గుతున్నావు, అది ఆ 10 మంది కూడా అలాంటి వాళ్ళు కాబట్టి చప్పట్లు కొడుతున్నారు. రేపు ఇదే తప్పు నువ్వు 10 మంది కొన్ని లక్షల మంది ముందు, లేదంటే కొన్ని వందల మంది ముందు నుంచోవాలి, ఆ తప్పుకి నువ్వు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఆ రోజు నేను ఎందుకు చెప్పానా ఇంత అబద్ధం అని. కాబట్టి ఎప్పుడైనా ఒక మనిషి మీద నిందేసేటప్పుడు ఎవరైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని దీనివల్ల మనకు వచ్చేది ఏంటి, మనకి పోయేది ఏంటి అనే పాజిటివ్ థాట్లాగా అయితే ఉండగలిగితే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ దేంట్లో ఫ్యామిలీ విషయంలో మోసపోయినా, లేదంటే డబ్బు విషయంలో మోసపోయినా, ప్రేమ విషయంలో మోసపోయినా, దేంట్లో మోసపోయినా గతం గతహ, వదిలేసింది రాదు, జరిగిపోయింది, మళ్ళీ మనం చేయాలనుకున్న కుదరదు, కాలం తిరిగి రాదు. దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది. కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పి కాలం వదిలేస్తే కాలం ఏం చేయదు. కాలంతో పాటు మనం కూడా పోరాడాల్సింది మనం పోరాడాలి, మనం చేయాల్సింది కూడా మనం చేయాలి. దీనికి తగ్గ దాన్ని చేస్తేనే దానికి జరగాల్సింది దానికి జరుగుద్ది. అంతేగాని మనకు నోరు ఉంది కదా అని చెప్పేసి మనం వేరే వాళ్ళ మీద నిందలేసేసి, ఓకేనా, వాళ్ళని కుంగి కుషించేటట్టు చేసి వాళ్ళేమో ఆ జ్ఞాపకాల నుంచి బయటకు రాకుండా బాధపడిపోయి అలా చేయటం వల్ల ఏమొస్తుంది తెలుసా, ఈ రోజుకి మంది బాగానే ఉంటుంది, కానీ రేపు కొన్ని వేల మంది ముందు, కొన్ని వందల మంది ముందు దోషిలాగా నిలబడాల్సి వస్తుంది. ఓకేనా? ఏ ఖర్చు లేకుండా చెప్పేది మాటలు ఒకటే నోట్లో ఉంచి ఆ మాటలు మాట్లాడేటప్పుడు, అందుకే think before what you talk అనేది, మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాల్సింది. అందుకే ఈ రోజు అయితే మన పక్కన 10 మంది ఉన్నారు కదా అని చెప్పి మనం రెచ్చిపోయి మాట్లాడితే తర్వాత 10,000 మంది ముందు దోషిగా నిలబడాల్సి వస్తుంది. అవన్నీ ఇప్పుడు మీకు ఇప్పుడు చెప్పిన అర్థం కావలే కానీ. సో ఫ్రెండ్స్ అదనమాట ఫైనల్గా అయితే మ్యాటర్ అది. దయచేసి ఎవరు అనుకోవద్దు. కానీ ఇక్కడ మీకు చిన్న పెట్టి స్టోరీ ఒకటి చెప్తా చూడండి, మీకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమైంది. ఒక చిన్న కొబ్బరి చెట్టు ఉంది. ఆ కొబ్బరి చెట్టుకి రెండు కొబ్బరి బొండాలు కాసినాయి అనుకుందాం. ఆ రెండు కొబ్బరి బొండాలు కాస్తే ఒక కొబ్బరి బొండం అనుకోకుండా కింద బురదలో పడిపోయింది. కింద కాలువ ఉంటుంది, కాలువలో బురదలో పడిపోయింది. సో పడిపోయింది కదా, పైన ఉన్న కొబ్బరికాయ చూసి నువ్వు కింద పడిపోయావు, బురదలో పడిపోయావు అని నవ్వింది. నవ్వినప్పుడు ఆ చెట్టుకి సంబంధించిన అతను వస్తాడు. వచ్చి ఆ ఉన్న ఇంకొక కొబ్బరికాయ ఉంటుంది కదా, సో ఆ కొబ్బరికాయని కోసుకుని ఇంటికి తీసుకెళ్తాడు. అది ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ బురదలో ఉన్న కొబ్బరికాయని చూసి కిలకిలా నవ్విద్ది. చూడు నువ్వు ఇంకా మట్టిలో బురదలోనే ఉండిపోయావు, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అతను దానికి ఏం చేస్తాడంటే ఇంటికి తీసుకెళ్ళి మొత్తం ఒక చిన్న పూజ చేస్తారనమాట. పూజలో దానికి పసుపు ఇవన్నీ పూసి మంచిగా చేస్తారు. అది చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఆ కొబ్బరికాయని చూసి చెప్తా ఉంటది, నువ్వు ఇట్లా చూడు నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారో, నువ్వు ఉన్నావు బురదలో ఉండిపోయావు అది ఇది అని చెప్పేసి. అది ఇది అని చెప్పి ఉంటే ఈ కొబ్బరికాయని వాడు పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తాడంటే పగల కొట్టుకుని నీళ్లు తాగేసి ఆ ఉన్న కొబ్బరిని ఏదో చేసుకుని తినేస్తాడు. అప్పుడు ఈ బురదలో ఉన్న కొబ్బరికాయ ఏమనుకుంటుందంటే, దీన్ని బట్టి మీకు నీతి అర్థం అవ్వాలి. సో ఎదుటి వారి మీద నిందలేసేటప్పుడు, ఎదుటి వారిని మనం తక్కువ చేసి చూసేటప్పుడు మనది మనం చూసుకోవాలి ఫస్ట్. ఎప్పుడైనా బురదలోనే నిందల పడ్డోడే, మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, బురదలోనే తామర పూలు కాస్తాయి. మీకు తెలుసో తెలియదు, బురదలోనే కాస్తాయి తామర పూలు. దాన్ని ఎంత పవిత్రంగా పూజిస్తారు తామర పువ్వుని తర్వాత తీసి బయటికి, అవి మంచి నీళ్ళలో గాయవు, అవి బురదలోనే వస్తాయి. అట్లనే బురదలో పడ్డంత మాత్రాన, మనిషి మీద నిందలేసినంత మాత్రాన మనిషి చెడిపోయినట్టు కాదు, మనిషి తప్పు చేసినట్టు కాదు. కాబట్టి వాడిని ఒక చేదు జ్ఞాపకంగా మనం మిగలకుండా ఉండడానికంటే ఇవంతా ట్రాష్ అంతా నమ్మకుండా వదిలేసుకుని ఉంటే మంచిది. అది నేను చెప్పాలనుకున్న పాయింట్. దయచేసి అర్థమైంది అనుకుంటా. దీన్ని బట్టి నేను పెట్టిన తమ్నేల్ బట్టి మీరందరికీ మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ప్రేమ అనే మాయలో ఎంతగా పాడైపోయినా సరే మనం ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోకుండా ఉండాలంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటే. నేను తెలుసుకుంది ఏందయ్యా అంటే ఒకటే, అవమానం జరిగిన చోట మనం నిలబడాల్సిందే. ఆ రోజుకి ఆ క్షణానికి మనకు కొంచెం డెప్త్గా ఉంటుంది, మనకు కొంచెం బాధ ఉంటుంది, లేనిపోయి నిందలేశారు, అవి మనం తీసుకోలేం కాబట్టి దాని నుంచి బయటికి రావాలి ఫస్ట్. అవమానం జరిగిన చోట నిందలు వస్తాయి కాబట్టి నిందలు తీసుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి ఫస్ట్. రిసీవ్ చేసుకున్న తర్వాత జరిగిన దాని గురించి నిలబడే శక్తిని సంపాదించుకోవాలి. నీ మీద ఏదైతే నిందలు పడ్డాయో ఆ నిందల నుంచి నువ్వు కోలుకోవాలి. ఆ నిందలు నువ్వు రిసీవ్ చేసుకున్నావు కాబట్టి ఆ రిసీవ్ చేసుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలన్నిటికీ నీ మర్చిపోవాలంటే వాటి నుంచి నువ్వు నిలబడేంత శక్తి నీకు కావాలి.
ఆ శక్తి నువ్వు సంపాదించుకోవాలి. నువ్వు ఎదుగుతావో, నువ్వు కష్టపడతావో, లేకపోతే పాస్ట్ని నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఇవన్నీ జరగాలంటే నీకు జరిగిన ఈ నువ్వైతే నాశనం అయిపోయావో, నీకు ఏదైతే జరిగిందో అదంతా మర్చిపోవాలి. ఇదంతా మర్చిపోయినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ జరగాల్సినవన్నీ జరిగిపోతే హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు. సో కాబట్టి నువ్వు ఒక చేదు జ్ఞాపకంగా ఉండకు అనే దానికి అర్థమైతే ఇది. నేను చెప్పాలనుకున్న వీడియో అయితే ఇది ఒకటే. ఎవరినైనా గుర్తుపెట్టుకోండి, మనల్ని ఒకళ్ళని అవమానించారు, మన మీద నిందలేశారు, మనం అవి తీసుకోలేకపోతున్నాం, మనకు అవే మనసులో గుర్తొస్తున్నాయి అంటే మనం అక్కడ నుంచి నేర్చుకోవాల్సింది వాళ్ళని తిరిగి అవమానించాల్సిన అవసరం లేదు, వాళ్ళ మీద మళ్ళీ మనం తిరిగి నిందలేయాల్సిన అవసరం అసలే లేదు. ఆ గుణం తీసుకోకూడదు. నీకు నచ్చింది నీ జీవితం మొత్తం నువ్వు చేసుకుంటే హ్యాపీగా వెళ్ళిపోతే అందరికీ ఒకేలా జరుగుతుంటుంది ఆ జీవితం. కొంతమందికి కొంతకాలం నడుస్తుంది, కొంతమందికి ఇంకో కొంతకాలం మంచిగా నడుస్తుంది. ఎవరికైనా కష్టాలు రాకుండా పో, ఎవరికైనా బాధలు రాకుండా పో. కాబట్టి మన మీద నిందలేశారన్నంత మాత్రాన మనం వేరే వాళ్ళ మీద నిందలేసి వాళ్ళని ఏదో చేయాలనుకోవటం అంటే మన తప్పుగా కాదండి, జస్ట్ మామూలుగా అంటున్నా నేను. ఒక మాట అనడం కూడా వేస్ట్, తప్పని నా ఉద్దేశం. సో ఇవన్నీ ఎందుకు? నువ్వు కనుక నిలబడగలిగితే, కాలంతో పాటు నువ్వు వెళ్ళగలిగితే, ఇవన్నీ చేయాలంటే నువ్వు ఒక చేదు జ్ఞాపకంగా ఇవన్నీ మర్చిపో, ఇవన్నీ చేదు జ్ఞాపకంగా మర్చిపో, నువ్వైతే దిగులుగా ఉండకూడదని చెప్పేసి నా ఉద్దేశం. కాబట్టి కర్త నేను చెప్పాలనుకుంది అయితే దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎవరి పేరు ఉద్దేశించి మాట్లాడలేదు. ఇది కేవలం జస్ట్ నాకు అనిపించింది, నేను చెప్పాలనుకుంటున్న కంటెంట్ ఇది. సో మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేసేయండి. ఇంకొకటి, దీంట్లో ఎవరి పేరు వాడలేదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేదు, అసలు ఎవరి ప్రమేయం లేదు. ఇది కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. మీరు తప్పుగా అర్థం చేసుకోరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకేనా? కథ ఇంకా పూర్తి అవ్వలేదు, జస్ట్ వీడియో డ్యూరేషన్ ఎక్కువైపోతుందని చెప్పి క్లోజ్ చేయాల్సి వస్తుంది. దీనికి ఇంకో పార్ట్ 2 ఇంకొకటి వీడియో ఉంది, అది కూడా అటాచ్ చేస్తా, అది కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు అన్న, దీనివల్ల ఏమొస్తుంది అంటే, నాకు దీనివల్ల ఏమీ రాదు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, రేపు మనకు జరిగిన పాస్ట్ అంతా మనం మర్చిపోతాం. బట్ ఏంటంటే మనం ఒక పొజిషన్కి వెళ్ళిన తర్వాత, ఒక ఏజ్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి మిగిలేది ఏమైనా ఉందయా అంటే మనం చేసిన గొప్ప గొప్ప కార్యాలే. సో అది తప్పైనా రైట్ అయినా ఏమైనా సరే మనకు గుర్తుండేది ఇవే. సో వీటిని మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దెబ్బ తగిలినోడు ఎప్పుడు పక్కనోడితో మాట్లాడడం, వాళ్ళు వాడే మాట్లాడుకుంటూ ఉంటాడు. చూసే వాళ్ళకి అది పిచ్చోళ్ళగా కనపడుతుంది, కానీ వాడికి అది మనోధైర్యాన్ని కలిగిస్తుంది. మీకు తెలుసో తెలీదు, చూసే వాళ్ళకి ఈడేంట్రా బాబు పిచ్చోళ్ళగా వాడు వాడే మాట్లాడుకుంటారు అనుకుంటారు, కానీ కాదు కాదు, వాడికి అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుద్ది, వాడి మీద వాడికి నమ్మకాన్ని పెంచుద్ది, వాడి మీద వాడికి ట్రస్ట్ని పెంచుద్ది.
సో అది దయచేసి వీడియో అయితే పూర్తి అవ్వలేదు, ఎవరు తప్పుగా అనుకోవద్దు. దీంట్లో ఎవరి పేర్లు తీయలేదు, ఎవరి గురించి మాట్లాడలేదు, ఎవరిని ఉద్దేశించింది కాదు, కేవలం కల్పితం మాత్రమే. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేసండి. If you like this video please watch it again, otherwise ignore it. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? I will be touch with next vlog. Until then take care, bye bye, good night.